సాయిబాబా ఆశీర్వాదంతో మనసు నిండిన శాంతి, శిరిడీ దర్శన పయనం. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం మన హృదయానికి ఓ శాంతి, నువ్వు కోల్పోయిన ఆశ, నువ్వు ఎదుర్కొన్న బాధలను అధిగమించే మార్గం గురించి మాట్లాడబోతున్నాం. సాయిబాబా నీకోసం ఎప్పుడూ ఎదురుచూస్తున్నాడు. నీ కష్టాలను, నీ కన్నీళ్లను చూసి మార్గదర్శనం చేస్తాడు. నువ్వు ఒంటరిగా ఉన్నాను అనుకుంటున్నావా? ఈ ప్రపంచం నిన్ను వదిలిపెట్టిందని అనిపిస్తుందా? భయపడకు. సాయిబాబా నీ గుండె బాధలను తెలుసుకోగలడు. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు వస్తాయి. కాని ఈ కష్టాలు కేవలం నీకు బలాన్ని ఇస్తాయి. నీ కన్నీళ్లు, నీ దుఃఖం, నీ ఒంటరిగా ఉన్న అనుభూతి ఇవన్నీ బాబా చేతుల్లో సురక్షితం. ప్రతి ఉదయం సాయిబాబా భక్తి చేయడం వల్ల మనసు శాంతితో నిండుతుంది. సాయిబాబా నీకోసం ఎదురుచూస్తున్నాడు. నువ్వు రాగానే నీ మనసుకు నూతన హాఫ్నుంగ్ ఇస్తాడు. ఇప్పుడు ఒక ఊహించని భావన. నువ్వు శిరిడీ దర్శనానికి వెళ్తున్నావు అని ఊహించుకో. అడుగు అడుగుకు సాయిబాబా నీ చూపుని అనుసరిస్తున్నాడు. ఆలయంలో ప్రవేశించిన క్షణమే నీ గుండెలో ఓ శాంతి, ఒక సంతోషం ఉప్పొంగుతుంది. సాయిబాబా నీకోసం అక్కడే ఉన్నాడు. నీకోసం ఎదురుచూస్తున్నాడు. అక్కడ నీ ముందు సాయిబాబా చిత్రములు, ప్రతి ప్రతిమ, ప్రతి దర్శనం నీకు ధైర్యమిస్తుంది. ఆ క్షణంలో నువ్వు నీ బాధలను మర్చిపోతావు. ప్రతి
ప్రతి సమస్య కోసం బాబా మార్గం చూపిస్తాడు.
నువ్వు భ్రమలో ఉన్నా సాయిబాబా నీ దిక్సూచకుడు. అతను నిన్ను ఊపిరి తీసుకునే ప్రతి క్షణంలో చూసుకుంటున్నాడు. నువ్వు ఒంటరిగా అనిపించినప్పుడు సాయిబాబా నీ చేతిలో తన చేతిని ఉంచి చెప్తాడు, నువ్వు సరైన మార్గంలో ఉన్నావు, నేనూ నీతో ఉన్నాను. సాయిబాబా ఆశీర్వాదం వల్ల నీ మనసులోని బాధలు క్రమంగా మృదువుగా మారతాయి. నువ్వు కొత్త శక్తిని పొందుతావు. ఆశ, ధైర్యం, ప్రేమతో నిండిన జీవితం సాగుతుంది. ఇప్పుడు నువ్వు సాయిబాబా కోసం ప్రార్థించు. కలల్లోనూ, కన్నీళ్లలోనూ, ప్రార్థనలోనూ అతను నీకోసం ఎదురుచూస్తున్నాడు. నువ్వు ఆలయానికి రాకపోవచ్చు, కాని అతను నీ హృదయంలో ఉన్నాడు. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ నువ్వు కూడా అతని అనుగ్రహాన్ని పొందుతావు. నీ కష్టాలను వదిలి నీ మనసులో సాయిబాబా ఆశీర్వాదాన్ని అనుభవించు. అతను ఎదురుచూస్తున్నాడు, నిన్ను చూసి ఆనందపడటానికి. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు సాయిబాబా సందేశం తెలుసుకున్నావు. భక్తిగా ఉండి ప్రేమ, ధైర్యం, ఆశతో జీవించండి. సాయిబాబా నీకోసం ఎప్పుడూ ఎదురుచూస్తున్నాడు. జై సాయిరామ్.